Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి సండే, హౌస్ షిఫ్టింగ్ చేస్తున్నా అన్నాను కదా. నేనైతే ఈరోజు ప్యాకింగ్ అంతా కూడా బ్లాగ్ తీస్తున్నా. సో బ్లాగ్ అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఫస్ట్ ఎక్కడ స్టార్ట్ చేయాలి ఏంది అనేది అయితే నాకు అర్థమవుతలేదు. సో ఇక ఎక్కడ పడితే అక్కడ బట్టలు, ఎక్కడ పడితే అక్కడ సామాన్లు అయితే రెడీగా ఉన్నాయి. సో ఇప్పుడైతే ఇక ఫస్ట్ ఈ శారీస్ అయితే కడుతున్నాను. ఎందుకంటే ఇవి కొంచెం డైలీ వేర్ శారీసే. అయితే మొన్న మా భూకంపం వచ్చినప్పుడు కింద పడ్డాయి సెల్ఫ్లో నుంచి. సో ఇవన్నీ ఇక్కడ సెల్ఫ్లో ఎందుకు ఇవన్నీ తీస్తుంటే డస్ట్ పడుతుంది. సో అందుకని ఫస్ట్ ఇప్పుడు ఇవైతే ప్యాక్ చేసేస్తున్నా. సో ఈరోజు డే వ్లాగ్ మొత్తం కంటిన్యూగా తీస్తాను, ప్లీజ్ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ప్యాకింగ్ అయితే ఈరోజు వన్ డేలో అయిపోవాలని అయితే అనుకుంటున్నా, మరి అవుతుందా కాదా అనేది చూద్దాం. ఓకేనా? చూస్తూ ఉండండి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో ఇప్పుడైతే ఫస్ట్ ఇగో ఈ చీరలన్నీ కడతా. ఈ చీరలన్నీ ఇక్కడ ఎందుకు నేను తెలుసా, బయట మొన్న భూకంపం వచ్చింది కదా కరీంనగర్లో, అప్పుడు మేము లేము ఇంట్లో.
ఉమ్, ఎందుకు? ఉమ్,
భూకంపం వచ్చినప్పుడు ఈ శారీస్ అన్నీ సెల్ఫ్లో నుంచి కింద పడిపోయినాయి అంట.
ఉహు,
సో ఇక రాగానే ఇవన్నీ ఫోల్డ్ చేసి ఇక్కడ చీరలో పెట్టిన. ఇప్పుడైతే ఫస్ట్ శారీస్ కడతా, కొన్ని శారీస్. ఏమైంది రేవంత్? ఇగో ఇట్లా కొంచెం ఈ శారీ ఒక ఏదైనా ఒక శారీ ఇట్లా కొన్ని కొన్ని శారీస్ ఉంటాయి కదా, షిఫాన్ శారీస్, ఇందులో అయితే కడుతున్నా.
ఉమ్.
ఎందుకంటే బ్యాగ్స్ అవి రైస్ బ్యాగ్స్ ఎక్కువ లేవు అనమాట మా దగ్గర. ఎందుకంటే మళ్ళీ సామాన్లకు ఆఫీస్ ఫైల్స్కి కావాలి, ఈ కిచెన్ సామాన్కి కావాలి. అందుకనే ఇప్పుడైతే శారీస్ బట్టలన్నీ బట్ ఈ శారీస్లలోనే కడతా. హాయ్, ఇంకొక సెట్ ఇంకొక ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసినాం. ఏంటి అంటే ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ అనమాట. సో ఈ గ్లాస్ ఐటమ్స్ అన్నీ మేము హ్యాండిల్ చేస్తాం, అందుకే ఇవన్నీ ఒక దగ్గర పెట్టిన. సో ఇవన్నీ కూడా ప్లాస్టిక్ అనమాట, చూపించు. ఇందులో పెట్టినవన్నీ ప్లాస్టిక్. ఇందాక రిటర్న్ గిఫ్ట్స్ తీసేటప్పుడు చూసారు కదా, ఆ రిటర్న్ గిఫ్ట్స్ అనమాట. అవన్నీ ప్లాస్టిక్, ఇవి వచ్చేసి గ్లాస్ ఐటమ్స్. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ కట్టేద్దాం. ఇది ఇట్లా ఒక దగ్గర కట్టేస్తే ఇది మేము తీసుకెళ్ళిపోతాం అనమాట. మేము తీసుకెళ్తే మంచిగా ఉంటుంది, ఎందుకంటే వర్కర్స్ కింద ఎత్తేస్తే నాకు భయం చాలా. ఇది ఇప్పుడైతే ఇక్కడ కట్టేస్తాం. నెక్స్ట్ ఫొటోసా మంచిగా చూడు, మళ్ళీ ఇది ఇక్కడ డస్ట్ అంతా అక్కడ ఉండొద్దు, ఇక మంచిగా ఇక్కడే క్లీన్ చేసేసాయి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఫోటో ఫ్రేమ్స్ అన్నీ.
సో ఇక ఇక్కడైతే ఇంకా సర్దుతూ ఉన్నాం అనమాట. ఒక్కొక్కటి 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 మంచిగా ఈ సైడ్స్ కూడా మంచిగా తుడు, ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు ఈ ఫొటోస్ ఇవన్నీ కూడా మంచిగా తుడిచి పెట్టేసి, అక్కడ ఫొటోస్ పెట్టుకోవడానికి అయితే లేదు, కానీ చూద్దాం సెట్ చేయాలి ఎట్లయినా, ఎందుకంటే ఫొటోస్ మెమరీస్ కాబట్టి.
చూపియాలి. అరే సిల్వర్ బటన్ ఏది? ఆహా, సిల్వర్ బటన్ తీసేసినావా? ఇలా పెట్టినావా? తుడిచినావా?
చూసిన చూసిన.
బటన్ కూడా తుడిచినావా? సరే ఇక్కడ పెట్టు, నేను బ్యాగ్లో పెడతా. అక్కడైతే కొంచెం ఖాళీ అయింది. ఇంకా ఫ్యాన్ బాక్సెస్ అయితే ఇప్పుడు మనకు అక్కడ ఫ్యాన్లు లైట్లు ఓనర్ వాళ్ళే ఇచ్చారనమాట. ఇంకా మన ఫ్యాన్స్ అన్నీ కూడా బాక్సులు పెట్టేసుకోవాలి కాబట్టి ఇంకా బాక్సులు అక్కడైతే పెట్టినాము. ఆ బాక్సులు కూడా ఏమైనా యూజ్ అయితే కావచ్చు అని చెప్పేసి. సో ఈ మన ఫ్యాన్స్ అయితే దాదాపుగా ఫోర్ ఫైవ్ ఉన్నాయి కదా, ఇవన్నీ మంచిగా నీట్గా తుడిచి క్లీన్ చేసి ఆ బాక్సులలో పెట్టేసుకుంటే అయిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇవన్నీ ఈ సెల్ఫ్లన్నీ ఖాళీ చేద్దాం. గ్లాస్ వాళ్ళు ఇంట్లో పెడతాం. ఇంకేమున్నాయి గ్లాస్? ఫొటోస్, గ్లాస్ ఐటమ్స్, ఇది గ్లాస్, ఇది చెక్కది, ఇది కూడా గ్లాస్.
ఏం చేస్తున్నావు మమ్మీ?
కచ్చకాయలు ఆడుకుంటున్నా.
పనంతా ఆపేసి కచ్చికాయలు ఆడుకుంటున్నావా?
ఇగో ఇప్పుడు సర్దుతుంటే దొరికింది, అందుకే నాకు చూడంగా ఆడాలనిపించింది, అందుకే ఇగో ఆడుకుంటున్నా. ఇవి నిజమైన కచ్చకాయలు, ఎవరికైనా తెలుసా? చూడండి, ఇవి నిజమైన కచ్చకాయలు అన్నమాట. ఇప్పుడు ఇక సదురుతుంటే దొరికినాయి. నాకైతే చాలా ఇష్టం. నేను ఇవి పెళ్ళి కాకముందు నుంచి దాచిపెట్టుకుంటున్నా. అప్పుడు ఎవరో ఒక అమ్మాయి తీసుకొచ్చి ఇచ్చింది, అప్పటి నుంచి నా దాచిపెట్టుకుంటున్నా అనమాట. సిక్స్ తెచ్చింది పాపం, ఆమె ఒకటి పోయింది. మా రోహిత్ చిన్నప్పుడు ఆడేది, వాడు బాగా పోగొట్టిండు.
బాగుంటుంది. ఈ ఆట ఎంతమందికి తెలుసు అండ్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. సమ్మర్ రాగానే ఇదే ఆడేటప్పుడైతే అందరం చెట్ల కింద కూర్చొని, అందరం అమ్మమ్మ ఇంటి దగ్గర, నానమ్మ ఇంటి దగ్గర. అసలు నెక్స్ట్ ఏదేది ఆడతారో కూడా మర్చిపోయినా, తర్వాత ఇది కదా. అరే సో ఈ గేమ్ ఎంతమందికి తెలుసా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మళ్ళా.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే బ్రెడ్ కాల్చేయమన్నాడు రోహిత్. బ్రెడ్ రోస్ట్ చేసిస్తున్నా. బ్రెడ్ రోస్ట్కి నెయ్యి అయితేనే బాగుంటుంది. సో ఈ నెయ్యి అయితే నేను ఇంట్లో తయారు చేసుకున్నా. ఎంత బాగుంది కదా నెయ్యి, నేను ఇంట్లో తయారు చేసిన నెయ్యి, ప్యూర్ నెయ్యి అనమాట. సో ఇప్పుడు నెయ్యి తీసుకుంటున్నా, కొంచెం నెయ్యి తీసుకొని రోహిత్కి రేవంత్కి ఇద్దరికి బ్రెడ్ అయితే రోస్ట్ చేసి ఇస్తాను. చాలా బాగుంటుంది బ్రెడ్ రోస్ట్ నెయ్యితో. ఎంతమందికి తెలుసు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్. ఇక్కడైతే రోహిత్ చేస్తాడట, నేను చేస్తుంటే నేను చేస్తాను నేను చేస్తాను అని ముందుకు వచ్చిండు. బటర్ సారీ నెయ్యి నెయ్యి అయితే వేసుకున్నాడు. ఇప్పుడు బ్రెడ్ అయితే వేసి కాలుస్తాడు. చాలా బాగుంటుంది, మాకైతే చాలా ఇష్టం. రేవంత్కి కూడా మంచి ఇష్టం అనమాట. ఇప్పుడు ఇక ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇక ఇప్పుడు అన్నం తినమంటే అన్నం తినొద్దు అంటున్నారు. సో అందుకే బ్రెడ్ అయితే రోస్ట్ చేసి మళ్ళీ ఇంకా కొంచెం ప్యాకింగ్ అయితే ఉంది, ఇంకా ప్యాక్ చేయాలన్నమాట. చాలా చాలా పని అవుతుంది, అసలు భయం భయం అవుతుంది చేస్తుంటే, ఎట్లా అవుతుంది ఏంటి అనేది చూడాలి. ఇంకా ఇప్పుడు అదైతే వేసిండు కదా, మంచిగా రోస్ట్ అవుతుంది అనమాట. గీతోని బ్రెడ్ రోస్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా స్నాక్స్గా ఇష్టంగా తింటారు.